ఈ ఒక కథ చెప్తాము. ఏంటంటే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు గోదావరి మధ్యలో ఉంటుంది అన్నమాట. అన్ని పక్కల కూడా గోదావరి, అంటే ఒక చిన్న దీవి లాంటిది అన్నమాట ఆ ఊరు. ఆ తరచూ ఆ ఊళ్ళకి గోదావరి నీళ్ళు పెరిగినప్పుడు వరదలు వచ్చే నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఆ ఊళ్ళో ఒక భక్తుడు ఉంటాడు, నిత్యము దైవారాధనలో ఉంటాడు అన్నమాట. నాకు దేవుడే సాయం చేస్తాడో అనేటువంటి ఒక ఆలోచనలో ఎప్పుడూ ఉంటాడు అతను. ఒకసారి ఆ ఊరికి అక్కడ ఆ ప్రాంతానికి వర్షాలు చాలా ఎక్కువ వస్తాయి. ముందు ఒక చాటింపు వేస్తారు ఊరంతా కూడా, వర్షాలు వస్తున్నాయి, దానివల్ల వరదలు కూడా వచ్చేస్తాయి, అందువల్ల మీరెవరు కూడా ఊళ్ళో ఉండొద్దు, సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోండి అని ఒక చాటింపు వేస్తారు. కొద్దిమంది ముందు జాగ్రత్తగా ఊరు వెళ్ళిపోతారు, కొద్దిమంది దాన్ని పట్టించుకోరు, వాళ్ళే ఉండిపోతారు, అదే ఊళ్ళో ఉండిపోతారు. ఈ భక్తుడు కూడా నాకు దేవుడు సాయం చేస్తాడు అని అక్కడే ఉంటాడు. ఒక రోజు అయిన తర్వాత మర్నాడు ఊళ్ళోకి నీరు ప్రవేశిస్తూ మొదలెడతాయి. కాళ్ళు మోకాళ్ళు నీళ్ళు ఊరంతా వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఆ వీధి వాళ్ళు వెళ్ళిపోతా వెళ్ళిపోతా మీ దగ్గరికి వస్తారు. ఏమండి వెళ్ళిపోతున్నాం, మరి వేరే ఊరు వెళ్ళిపోతున్నాం, మీరు కూడా వచ్చేయండి మాతో పాటు, మా ఎడ్ల బండి మీద సామాన్లు తీసుకెళ్ళిపోతాం రండి అని ఆయన అడుగుతారు. అంటే ఆయన అంటాడు, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు సాయం చేస్తాడు, మీరు వెళ్ళిపోండి అంటాడు. అని కూర్చు లోపల దైవధ్యానం చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళు ఇంకా చెప్తే ఉపయోగం అని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ ఉంటే ఒక సాయంకాలం ఏదోటికి నీటి మట్టం బాగా పెరిగిపోద్ది. మోకాళ్ళు నీళ్ళల్లా పీకి లోతు వచ్చేస్తుంది, వీధులన్నీ కూడా నిండిపోతుందంట. బయట మనుషులు తిరగడానికి వీలులేని పరిస్థితిలో ఉంటుంది అన్నమాట. అప్పుడు ఎవరైనా ఇంకా ఉన్నారా అని చెప్పేసి ఈ రిహాబిలిటేషన్ సెంటర్ వాళ్ళు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు బోట్లు వేసి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఇతను గమనించి రండి తీసుకెళ్ళిపోతాం రండి తీసుకెళ్ళిపోతాం అని చెప్పేసి కేకలేస్తారు. నేను రాను, నన్ను దేవుడు కాపాడతాడు, మీరు వెళ్ళిపోండి అంటాడు. మొండిగా లోపలే ఉండిపోతాడు. వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మో ఇంతో కూర్చుంటే మిగతా వాళ్ళు ప్రమాదంలో ఉంటారు, వాళ్ళని కాపాడాలి కదా, ఈ సంగతి తర్వాత చూద్దామని వెళ్ళిపోతారు. ఈ లోపల నీళ్ళు ఇంకా ఎక్కువైపోతుంటాయి, గదుల్లో కూడా వచ్చేస్తుంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే అతను మేడెక్కేస్తాడు, పైకి ఎక్కి కూర్చుంటాడు అన్నమాట.
పైకి ఎక్కి కూర్చుని దేవుడిని ధ్యానిస్తూ ఉంటాడు. అంతేగాని ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడతాడు. ఈ లోపల హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటారు కొంతమంది మిలిటరీ వాళ్ళు. వాళ్ళను ఎవరన్నా ఉండిపోయారా చెట్ల మీద అది అని చెప్పి తిరుగుతూ ఉంటే కనబడతాడు. అరుస్తూ ఉంటారు, రెండు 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 తీసుకెళ్ళిపోతారు, చెప్పి తాడేస్తుంటే నేను వెళ్ళను, నేను రాను నేను రానంటాడు. చాలాసేపు ట్రై చేస్తారు వాళ్ళు కూడా, కానీ వీడిని రానంటాడు, వాడు వెళ్ళిపోతాడు. మొత్తం మీద ఏమవుతుందంటే నీటి లెవెల్ బాగా పెరిగిపోద్ది. అతను ఒక్కడే ఉండిపోతాడు, అందరూ వెళ్ళిపోతారు, అతను ప్రాణాలు కోల్పోతాడు, నీటిలో మునిగిపోతాడు. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడిని అడుగుతాడు, ఏమయ్యా నిన్ను నేను ఎంతో పూజించాను, నువ్వు నువ్వు నమ్ము నీ మీద నమ్మకంతో నేను అందరినీ వదిలేశాను, నువ్వు నన్ను కాపాడలేదు, నా ప్రాణాలు తీసావు అంటే అప్పుడు దేవుడు అంటాడు, నేను నిన్ను రక్షిందామని నాలుగు సార్లు వచ్చాను, నువ్వు వినలేదు, నేనేం చేయను అంటాడు. నాలుగు సార్లా నాలుగు సార్లు ఎందుకు వచ్చావు అంటే, ముందు నేను తమ్ము కొట్టేవాడి రూపంలో వచ్చాను, ఆ తర్వాత ఎడ్ల బండి మీద వచ్చాను పొరుగు పొరుగువాడి కింద, ఆ తర్వాత బోట్లో వచ్చాను తీసుకెళ్దామని, చివరిగా హెలికాప్టర్లో వచ్చాను. ఎప్పుడు కూడా నువ్వు రాలా, మరి నేనేం చేయను అంటాడు. ఇప్పుడు ఆశ్చర్యపోతాడు. అదేంటంటే మరి అంతే, దేవుడు అంటే ప్రత్యేకంగా దేవుడు కనబడతాడు అనుకుంటున్నావా? దేవుడు అనేవాడు సహాయం అనేది తోటి మనుషులతోటి సహాయం చేస్తాడు అని చెప్తారు అన్నమాట. ఈ కథ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సహాయం అనేది తోటి మనిషి ద్వారా మనకు అందుద్ది. వాళ్ళలో దేవుడు ఆలోచన కల్పిస్తాడు, నువ్వు సహాయం చేయాలి అని. అంతేగాని దేవుడు ప్రత్యక్షంగా వచ్చి మన కోసం ఏ సహాయం కూడా చేయడు. మనం కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే అది మనలో ఆ సంకల్పాన్ని కలిగింది ఎవరంటే ఆ దేవుడు మాత్రమే, వాళ్ళకి సహాయం చేయాలి. అందువల్ల తోటి వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తే.